అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. నేను దాదాపు 15 ఏళ్ల క్రితం అహ్మదాబాద్ వెళ్ళాను. ఆ సిటీలో సబర్మతి నది ఎంత నీట్గా ఉంటుంది, పర్యాటకులు ఆ నది చుట్టూరనే ఉంటారు. హైదరాబాద్కి నేను వచ్చి 30 ఏళ్ళు దాటిపోయింది. మన మూసీ నది కూడా అంత సుందరంగా చేయవలసిన అవసరం ఉంది, చేయొచ్చు. కానీ ఎందుకు చేయరా అని బాధపడుతూ ఉండేవాడిని. ఈరోజు మాన్య ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మూసీ నదిని సబర్మతీ నదిలా తయారు చేయడానికి కంకణం కట్టుకున్నారు. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు చేయగలరు సార్, మీకే ఆ కెపాసిటీ ఉంది. Take care sir, తప్పకుండా చేయండి. దేవుడి దయ వల్ల నాకు ఆరోగ్యంగా ఉంటే మూసీ నదిని సుందరంగా చూసే ప్రాణాలు వదులుతాను. Take care sir, God bless you all.